కోళ్ల పెంపకం ఇదివరకు అయితే ప్రతి ఇంట్లో కోళ్ళు ఉండేవి, అవునా కదా? మన చిన్న రోజుల్లో అంటే ఒక 20 సంవత్సరాల క్రితం కనుక తీసుకున్నట్లయితే పల్లెటూరు వెళ్తే ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఉండే కోళ్ళు. కానీ ఈరోజు ఎక్కడో కమర్షియల్గా పెట్టిన ఫామ్స్లో తప్పితే నాటుకోళ్ళు కూడా కనపడట్లేదు. కారణం ఏంటండి? నాటుకోళ్ళు తగ్గిపోవడానికి కారణం ఏంటి? ప్లేస్. పల్లెటూరులో ప్లేస్ అయితే ఏం తగ్గలేదు, ఇంకా పెరిగింది చెప్పాలంటే. ఊర్లో వాళ్ళందరూ పట్టణం వెళ్ళిపోతున్నారు కాబట్టి ఖాళీ స్థలాలు ఎక్కువ అవుతుంది, కానీ పెంచట్లా. సెక్యూరిటీ ఏంటంటే ఇదివరకు అందరికీ ఉండే కాబట్టి పక్కింట్లో పైన పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు. ఈరోజు చాలా తక్కువ మంది పోషిస్తున్నారు. పక్కింట్లోకి వెళ్తే వాళ్ళు ఊరుకోవట్ల, రెట్టేసి పాడు చేస్తున్నాయి అని చెప్పేసి ఇల్లు శుభ్రంగా ఉండట్లేదు అని చెప్పేసి తీసేస్తున్నారు. కానీ వినియోగం చూస్తే కోడి మాంసం వినియోగం బాగా పెరిగింది, ఒప్పుకుంటారా? ఇదివరకు ఎప్పుడో పండగకో పబ్బానికో కొత్త అల్లుడు వచ్చినప్పుడు కోడి కోసేవాళ్ళు. ఈరోజు ఆదివారం వచ్చిందంటే లైన్లు పెరిగిపోతూ ఉన్నాయి చికెన్ షాపులు. అంటే వినియోగం పెరిగింది కానీ పెంచే సంఖ్య తగ్గిపోయింది బాగా. బ్రాయిలర్ కోళ్ళు కమర్షియల్ ఫార్మ్స్ వచ్చిన తర్వాత నాటుకోళ్ళ పెంపకం అనేది బాగా తగ్గిపోయింది. జాతిని అభివృద్ధి చేస్తారు. ఇది అసీల్ బ్రీడ్, కోడి పందాలకి ఎక్కువగా వినియోగిస్తున్నారు. వీటికైతే ఇప్పుడు దీని ధర అంతా చెప్పండి సుమారుగా. మాంసం ప్రకారం అయితే ఎంత ఉంటుంది? మీ దొడ్లో ఇది పెరిగింది, నేను వచ్చి కోసుకోవడానికి అడిగాను, ఎంతకి ఇస్తుంది దీన్ని? కేజీ 200 లెక్క వేసుకుంటే 3 కేజీలు 4 కేజీలు ఉంటుంది అనుకుంటే ఒక 700 800 మ్యాక్సిమం వస్తుంది. కానీ పెంచే వాళ్ళు అయితే దీన్ని 1,00,000 రూపాయలు పెట్టైనా కొంటాడు. దాని విలువ 1,00,000 రూపాయలైనా కొంటాడు, 2 లక్షలకు కొంటాడు, 5 లక్షలు 10 లక్షలకు కొనే వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే అది ఏదైనా ఒక ఆవు అయినా ఒక కోడైనా మోజును బట్టి ఉంటుంది. పుంగనూరు ఆవులు పొట్టిగా ఉంటే లీటర్ లీటర్న్నర పాలు ఇస్తాయి. నిజంగా పెంచే రైతు అయితే ఆ లీటర్ పాలకి ఎంత 10,000 15,000 పెట్టి కొంటాడు. కానీ అదే ఆవుని 10 లక్షలు పెట్టి కొనే వాళ్ళు ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ కానీ లేదంటే పెద్ద పెద్ద సిటీస్లో బెంగళూరు కానీ ఇట్లా వెళ్తే ఒక పుంగనూరు జాతి మంచి లక్షణాలు ఉండి కంటికి బాగా ఇంపుగా ఉన్న ఆవుని 10 లక్షలు పెట్టి కొనడానికి కానీ సిద్ధంగా ఉన్నారు. అంటే అక్కడ విలువ అనేది ఏంటంటే మోజును బట్టి మారిపోతూ ఉంటుంది. ఇదే కోడికి కోసుకు తినడానికి అయితే 700కు వస్తుంది. అదే పందెం వేసే వాళ్ళు అయితే 70,000 80,000 పెడతారు. అంటే 10 రెట్లు 15 రెట్లు 100 రెట్లు కూడా పెరిగింది ఒక్కోసారి. అట్లా ఏంటంటే మనం దాన్ని కమర్షియలైజ్ చేసుకోవాలి. మన దగ్గర ఉండే కోడే ఇది, మనం వాటిని ట్యాప్ చేయగలగాలి. అంటే మార్కెట్ ప్రకారం కనుక మనం మార్చుకుంటే మన పరిశ్రమని లాభసాటిగా ఉంటుంది. ఏదైనా ఏ పరిశ్రమ అయినా మనం మార్కెట్లో నిలబడాలంటే ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం వెళ్ళటమే తప్పదు. ఇది అసిల్ బ్రీడ్ అంటారు. మన దగ్గర ఉండే నాటుకోళ్ళని, ఆంధ్రాలో ఉండే నాటుకోళ్ళని అసిల్ జాతికి చెందినవి. వీటిల్లో రంగులను బట్టి డేగలని, కాకని, నెమలని ఇట్లా వేరు వేరు పేర్లతో పిలుస్తారు. అన్ని బ్రీడ్ అయితే అసీల్ బ్రీడ్ అంటారు. ఇది గ్రామప్రియ. అయితే మనకి వెనకటికి ఏంటంటే సుమారుగా నాటుకోళ్ళన్నీ కూడా ఒక 8 నుంచి 10, 12 గుడ్లు పెడతాయి. ఒకసారి గుడ్లు పెట్టడం స్టార్ట్ అయిన తర్వాత 8 నుంచి 10 గుడ్లు పెడతాయి. తర్వాత పొదుగుడికి వచ్చి ఒక 20 రోజులు, నెల రోజులు మనం పొదగేస్తే గుడ్లు పిల్లలు చేస్తే, పొదగైపోయినా కానీ ఒక మూలకెళ్ళి పడుకుంటా ఉంటాయి. రోజు ఒక నెల తర్వాత మళ్ళీ గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తాం. అట్లా సంవత్సరంలో చూసుకుంటే సుమారుగా ఒక 5 సార్లు 6 సార్లు గుడ్లు పెట్టి ఒక 50 నుంచి 60 గుడ్లు మాత్రమే ఒక సంవత్సరానికి సగటున ఒక పెట్టేస్తుంది. కానీ ఆ 50-60 గుడ్లతోటి ఈరోజు మనం లైవ్లీహుడ్ సస్టైన్ అవుతుందా అంటే కష్టం. కాబట్టి కొన్ని మేలు జాతి కోళ్ళను తీసుకొచ్చారు. వాటి వల్ల ఏంటంటే ఈ గ్రామప్రియ కానీ, వనరాజ, గిరిరాజ ఇట్లాంటి కోళ్ళు ఏంటంటే సుమారుగా 365 రోజుల్లో 300 గుడ్ల వరకు పెడతాయి. అంటే ఆల్మోస్ట్ రోజుకు ఒక గుడ్డు చొప్పున పెడతా ఉంటాయి. మధ్యలో ఏమైనా బ్రేక్ వస్తుంది. అటువంటి హైబ్రిడ్ కోళ్ళను కూడా ఇప్పుడు తీసుకొచ్చి కొంతకాలం క్రితం అయితే ప్రభుత్వం వారు సబ్సిడీలు కూడా అందజేయడం జరిగింది. చిన్న రైతులందరికీ కూడా అందజేయడం జరిగింది. ఇప్పటికీ చాలా వెనకబడిన దేశాల్లో వాళ్ళ జీవన స్థాయిని లేదంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచాలనుకుంటే ఉత్తమమైన మార్గం కోళ్ల పెంపకం. ఎందుకంటే గుడ్డు, మాంసం రెండు చాలా పోషకాలతో కూడుకున్న ఆహారం కాబట్టి వెనకబడిన దేశాల్లో, చాలా దేశాల్లో మట్టి తిని బతికే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజు కూడా. అటువంటి దేశాల్లో వాళ్ళకి ఒక ఆవుని, ఒక కోడిని కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ జీవన స్థాయి అంటే న్యూట్రిషన్ లెవెల్స్ పెరుగుతాయి. పిల్లల మరణాలు అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వెనకబడిన దేశాల్లో పౌష్టికాహార లోపం వల్ల. అటువంటిది నిర్మూలించాలంటే తక్కువ ఖర్చులో అయితే కోళ్ళు, కొంచెం గవర్నమెంట్ హెల్ప్ ఎక్కువ చేయగలదు, ఒక 20,000 వరకు చేయగలదు అనుకుంటే ఆవు కానీ గేదె కానీ ఇస్తున్నారు. దాంట్లో ఏంటంటే ప్రధాన వనరు ఏంటంటే కోళ్ళు. ఆ కోళ్ళ పెంపకం అనేది ఒక 5 సంవత్సరాల క్రితం వరకు కూడా స్కీమ్ ఉంది. గ్రామప్రియ, వనప్రియ కోళ్ళన్నీ ఇవ్వడం జరిగింది. అవేంటంటే ఎక్కువ గుడ్లను ఇస్తాయి, సుమారుగా 300 గుడ్ల వరకు ఇస్తుంటాయి. అయితే వాటిలో కూడా మాంసోత్పత్తి మీరు చూస్తే కొంచెం బొద్దుగా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే దీంట్లో ఉన్న మైనస్ ఏంటంటే గుడ్లు అయితే పెడతాయి కానీ అది ఎవరైనా కానీ భయపడి పారిపోవడం ఉండదు. మన కోడిని పట్టుకోవాలంటే ఎంత కష్టం అండి. నాటుకోడిని పట్టుకోవాలంటే ముందు రోజు కప్పెడితే తప్పితే మనకు దొరకదు ఆ రోజు కోసుకోవాలంటే. అటువంటిది ఈ కోళ్ళు అయితే గ్రామప్రియ కానీ, గిరిరాజ కానీ, వనరాజ కానీ బరువు ఎక్కువ పెరుగుతాయి కానీ వాటికి పారిపోవడం తెలియదు. దానివల్ల ఏంటంటే దొంగలు పట్టుకెళ్ళడం కానీ, లేదంటే కుక్కలు, పిల్లులు ఇట్లాంటి ఎండబడినప్పుడు ఈజీగా అంటే మరణాల శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అదొకటి మైనస్ దీంట్లో. ఇది కడక్నాథ్ కోడి ఇప్పుడు వచ్చేది. ఈ కోడి బ్లాక్ కలర్ ఉంటుంది మొత్తం కూడా. దీనికి ఇప్పుడు కోళ్ళల్లో ఫ్యాన్సీ కోడి ఇది, బాగా రేట్ ఎక్కువ ఉంటుంది. దీని కేజీ మాంసం కూడా 600 నుంచి 800 దాకా అమ్ముతుంటారు. మాంసం కూడా ఎక్కువగా నలుపుగా ఉంటుంది. ఇది హృదయ సంబంధిత వ్యాధుల్లో బాగా పనిచేస్తున్న ఉద్దేశంగా దీనికి రేట్ ఎక్కువ ఉంది. కొన్ని రోజులు అయితే బాగా దీని పిల్లల్ని వందలు పెట్టుకున్నారు, 100 రూపాయలు, 200 రూపాయలు చిన్న పిల్లనే. డే ఓల్డ్ చికెన్ కూడా అంత పెట్టుకున్నారు. మామూలుగా 15-20 రూపాయలు ఉండే పిల్లకి బదులు దీన్ని అయితే 100 రూపాయలకి అట్లా కొన్నారు. ఇప్పటికైనా మంచి డిమాండ్ ఉంది కడక్నాథ్ కోళ్ళకి.
గిరిరాజ బరువు ఎక్కువ ఉంటుంది. మన నాటుకోడి 3 కేజీలు ఉంటే ఇది 3.5-4 కేజీల వరకు బరువు ఎక్కువ వస్తుంది, గుడ్లు ఎక్కువ పెడుతుంది. కాకపోతే ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే శత్రువుల బారి నుంచి దాన్ని అది కాపాడుకోలేదు, త్వరగా ఫాస్ట్గా పరిగెత్తడం కానీ ఇట్లాంటివి చేయలేదు. ఇది అంటే నాటుకోళ్ళు పెంచే వాళ్ళందరికీ తెలుస్తుంది, వాళ్ళ సహజ లక్షణాలు కొన్ని ఉంటాయి కోళ్ళకి. డస్ట్ బాతింగ్ అంటారు, అవి మట్టిలో పడి రెక్కలతో ఇదిలించుకుంటూ ఉంటాయి. మనం ఎట్లయితే మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం కోసం స్నానం చేస్తామో, ఇవి కూడా ఏంటంటే మట్టిలో పడుకొని అవి రెక్కలతోటి కాళ్ళతోటి మట్టిని ఆడించుకోవడం వల్ల దానికి పట్టే పేలు కానీ గోమార్లు కానీ అవన్నీ పోయేదానికి అవకాశం ఉంటుంది. డస్ట్ బాతింగ్ అని చేస్తుంది ఉంటుంది. అట్లానే పర్చింగ్ అండ్ రూస్టింగ్ అంటాం. మీరు గమనిస్తే పొద్దున్నే కోడి పుంజు అరుస్తూ ఉంటుంది కుక్కరుకో అని. సుమారుగా 4 అయిందని చెప్పేసి వెనకటి కొండ గుర్తులు ఉండేవి, కోడి కూసేవాళ్ళంటారు. కోడి కూసిందంటే తెల్లారుతుంది 4 అట్లా అయింది అనేది. అది జనరల్గా కోడి పుంజు ఏం చేస్తుందంటే ఆ గ్రామంలో ఎత్తైన ప్లేస్, ఇప్పుడు మన డాబాలు ఉంటే డాబా మీద, లేదంటే గుడిసె ఉంటే గుడిసె పైన ఎక్కి వస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ఆ కుటుంబానికి అది పెద్ద అనమాట. ఆ కోళ్ళు కూడా కుటుంబాలుగా జీవిస్తూ ఉంటాయి, దానిలో అది పెద్ద. అది ఎప్పుడు కూడా దాని డామినెన్స్ ప్రదర్శించడం కోసం ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి దాని ఉనికిని చాటుకోవడం కోసం అరుస్తూ ఉంటుంది. ఎంత గట్టిగా అరిస్తే అంత డామినెన్స్. మీరు వర్షాకాలంలో కప్పలు అరుస్తూ ఉంటే వినుంటారు కదా. అదేవిధంగా ఏంటంటే ఈ కోడి పుంజులు కూడా వాటి డామినెన్స్ని ప్రదర్శించడం కోసం ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి గట్టిగా అరవడానికి ప్రయత్నం చేస్తాయి. అది మనం ఏంటంటే కోడి కూసేవాళ్ళైంది అంటే తెల్లారింది లెగవండి అని చెప్పేసి మన వాళ్ళు చేస్తూ ఉంటారు. అట్లానే స్క్రాచింగ్ అండ్ ఫోరేజింగ్ అంటే ఈ తుప్పల్లోకి వెళ్ళి కానీ లేదంటే దెబ్బల మీదకి వెళ్ళి ఈ గీరుకొని మేత ఏరుకుంటూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అవి సహజంగా చేసే పనులు. నెస్టింగ్ అట్లానే గూడు కట్టడం, గుడ్లు పెట్టే ముందు కూడా అవి గూడు కడతా ఉంటాయి కోళ్ళు కూడా. ఈ గడ్డి పరకలు కానీ ఇవన్నీ కూడా గుడ్లు పగలకుండా ఉండడం కోసం సహజంగా ఈ గూడు కట్టుకుంటూ ఉంటాయి. అట్లానే సోషల్ ఆర్డర్. ఈ సోషల్ ఆర్డర్ అంటే ఏంటంటే ఇవి సాధారణంగా ఒక పుంజు ఒక 4-5 పెట్టలు ఉంటే వాటి పిల్లలు విడిగా ఉంటాయి తల్లితో పాటుగా. ఇది డస్ట్ బాతింగ్, మట్టిలో పడి తల్లుకుంటా ఉన్నాయి కదా. ఇది పర్చింగ్ బిహేవియర్. సాధారణంగా ఏంటంటే కోళ్ళు కూడా చెట్లు ఎక్కి వాటిని సంరక్షించుకోవడం కోసం రాత్రి వేళ చెట్ల మీదే పడుకుంటాయి. కానీ మనం గంపలో పెట్టేసి గూళ్ళు పెట్టేసి గూళ్ళలో బంధిస్తాం. కానీ ఇది సాధారణంగా చేస్తుంటాయి పర్చింగ్ బిహేవియర్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.